అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో టిడ్కో గృహాలు అప్పగించి నెలలు గడుస్తున్నా అక్కడ మౌలిక వసతులు కల్పించడంలో వైఎస్సార్ ప్రభుత్వం విఫలమైందని మహాజన సోషలిస్టు పార్టీ రాష్ట్ర నాయకుడు దూలి జయరాజు అన్నారు. గొల్లపుంత కాలనీ టిడ్కో గృహాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని మహాజన సోషలిస్టు పార్టీ ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సోమవారం లబ్ధిదారులతో కలిసి నిరసన తెలిపారు. అంతకుముందు జయరాజు లబ్ధిదారులను వెంటబెట్టుకుని మున్సిపల్ కమిషనర్ టి రామ్ కుమార్ను కలిసి టిడ్కో సమస్యలు వివరించి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఆయా ప్లాట్లలో నెలకొన్న సమస్యలను కమిషనర్ రామ్ కుమార్ దృష్టికి తెచ్చారు. ఈ కార్యక్రమంలో డోకుబుర్ర రాజబాబు, ఎంఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గాలింకి నాగేశ్వరరావు, మొరంపూడి సూరిబాబు, విహెచ్పిఎస్ నాయకులు షేక్ నబీ, పూడి శివ, వలీ బాబా లబ్ధిదారులు పాల్గొన్నారు.
మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మండపేట పట్టణంలో ఎటువంటి మౌలిక వసతులు కల్పించకుండా మూడున్నర సంవత్సరాల నుంచి ఇవ్వకుండా పది పది రెండు వేల ఇరవై రెండో తేదీన గౌరవ గౌరవనీయులు మున్సిపల్ శాఖ మాత్యులు సురేష్ గారు వచ్చి ఆర్భాటంగా ప్రారంభించి మరి లబ్ధిదారులకి టిడ్కో గృహాలను అందించడం జరిగింది. ఇప్పుడు వరకు మూడున్నర సంవత్సరాల నుంచి బయట అద్దెలు చెల్లించుకోలేక ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూసే లబ్ధిదారులందరూ కూడా ఇచ్చిన వెంటనే అక్కడికి మరి ఆ గృహాల్లోకి వెళ్ళి కాపురం ఉండడం జరిగింది. వెళ్ళిన పది రోజులకు కానీ కరెంట్ ఇవ్వకపోవడం, వెళ్ళిన మరి నెల రోజులు అయిపోతున్నా చెదలు పట్టేసిన గుమ్మాలు కానీ మరి తలుపులు కానీ మార్చకపోవడం, కనీసం మంచినీరు అక్కడ ఏర్పాటు చేయకపోవడం ఎంత దారుణమనంటే ఒక ట్యాంకర్ తోటి దాదాపు డెబ్బై కుటుంబాలకి మీరు నీరు సప్లై చేస్తే కనీసం ఎక్కిళ్ళు ఆగడానికి కూడా నీళ్ళు సరిపోవని చెప్పి మరి మళ్ళీ ఇందులో కూడా ఆదివారం సెలవు అంట, మంచినీళ్ళకి ఆదివారం సెలవు. అత్యవసర విభాగంలో కరెంటు, మంచినీరు మరి వైద్యం ఉండే ఈ అత్యవసరాన్ని మరి సెలవిస్తున్న మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది మండపేట మున్సిపాలిటీయే. మరి అక్కడ ఉండబడే వెళ్ళిన లబ్ధిదారులు మూడు నెలలు కావస్తున్నా ఈ రోజుకి మంచినీళ్ళు కానీ వాడకం నీరు కానీ అందివ్వకపోవడం వల్ల నా మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత ఇబ్బంది అని అంటే మరుగుకి వెళ్ళడానికి కూడా నీరు లేక రాత్రులు మరి మొగల్ని వెంట పెట్టుకుని మొగుల్ని మరి మరి ఆ తోటకెళ్ళి మరి అక్కడ చేస్తుంటే అక్కడ ఉండబడే రైతులు కూడా వాళ్ళు మరి దారుణంగా తిట్టడం కూడా చాలా బాధపడ్డాం. ఇప్పుడు కమిషనర్ ముందు మరి వాళ్ళ బాధను వెలగకపోవడం మనం చూసాం. మీకు నేను అడుగుతున్నాను, వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ని, మీకు రంగులు మార్చుకునే కాడ ఉన్న శ్రద్ధ మీరు మౌలిక వసతులు కల్పించే కాడ ఎందుకు లేదని చెప్పి ఈ నిర్లక్ష్యం ఈ నిర్లక్ష్యం రేపు రాబోయే ఎన్నికల్లో ఆగ్రహానికి గురికాక తప్పవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.